Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి నేను పూజ అటెండ్ అయ్యానండి, సత్యనారాయణ స్వామి పూజ. దానికి సంబంధించే ఈ వీడియో. అండ్ దానికోసం ముందు రోజు ఇలా ఈవినింగ్ మా చెట్టుకు కాసిన పువ్వులన్నీ కడుతూ ఉన్నాను. ఇప్పుడు సీజన్ కాబట్టి మంచిగా వస్తున్నాయి. మా చెట్టుకు కూడా ఒకటే ఉంది, రోజు రోజు కొంచెం కొంచెంగా పూస్తున్నాయి. చాలా మంచి వాసన వస్తుంది గార్డెన్లోకి వెళ్ళగానే, నాకు చాలా ఇష్టం. అండ్ ఇక్కడ చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను, మా వారు, ఇంకా మా మరిది గారు ముగ్గురం రెడీ అయ్యి పూజకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నేనైతే లైట్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లోటి పట్టు శారీ వేసుకున్నాను. దాని మీదకి నా గోల్డ్ నెక్లెస్ వేసుకున్నానండి. నా దగ్గర ఉన్న ఏకైక స్టోన్ నెక్లెస్ ఇదే. అండ్ దాని మీదకి బుట్టలు వచ్చేసి నా పెండెంట్ మీద ఉన్న బుట్టలు ఆల్రెడీ నేను నా పెండెంట్ చూపించేటప్పుడు వీడియోలో చూపించాను, అవే జుమ్కాస్ వేసుకున్నాను. ఈ నెక్లెస్ అయితే నేను ఖజానాలో తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. నైట్ టైం ఫంక్షన్స్కి మ్యాక్సిమం ఇదే యూజ్ చేస్తాను నేను. ఇక్కడ చూసారా, ఆఫ్టర్నూన్ 11 అవుతూ ఉంది, బట్ స్టిల్ ట్రాఫిక్ అయితే మాత్రం తగ్గట్లేదు. ఎందుకు అంటే మా ఇంటి దగ్గర నుంచి మెట్రో పనులు స్టార్ట్ అయిపోయాయండి. సగం దానివల్ల కారణం, ముందు నుంచే ఎలాగో ట్రాఫిక్ ఉంటుంది బెంగళూరులో. సో మిగతా హాఫ్ కారణం అయితే మాత్రం ఇలా మెట్రో పనులు అక్కడక్కడ వర్క్ జరగడం వల్ల చాలా వరకు ఆఫ్టర్నూన్ టైమ్స్లో కూడా ఇలా ట్రాఫిక్ అనేది ఉంటూ ఉంది. మేము వెళ్ళే ప్లేస్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి అరౌండ్ నాకు ఒక 45 మినిట్స్ అట్లా పడుతుంది. ట్రాఫిక్ ఉంటే ఇంకొంచెం లేట్ అవుతుంది. అదే ఇక్కడ డిస్కస్ చేస్తూ వెళ్తున్నాం మా వారు ఇంకా మా మరిది గారు నేను. ఆఫ్టర్నూన్ అయినా సరే ఎంత ట్రాఫిక్ ఉందో చూసారు కదా. అండ్ ఎండ కూడా చాలా ఎక్కువ ఉందండి బెంగళూరులో. కంపేర్ టు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువైపోయింది. అండ్ వాటర్ ఇష్యూ కూడా ఉంది బెంగళూరులో చాలా. అండ్ ఎండలు అయితే అసలు చెప్పనవసరం లేదు, వర్షాలు అనేటివి లేవు కాబట్టి ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఫైనల్గా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసామండి సక్సెస్ఫుల్గా. లేటే అయ్యింది, పూజ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ హోమం అవన్నీ కూడా కింద అయిపోయాయి. పైన హౌస్లో వచ్చేసి సత్యనారాయణ స్వామి పూజ ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్న రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కింద వుడెన్ ఫ్లోర్ తోటి చాలా బాగా ఇంటీరియర్ చేయించుకున్నారు వీళ్ళైతే మాత్రం. హౌస్ అంతా కవర్ చేయలేకపోయాను because of the crowd. So అందుకని నేను వెళ్ళిన ఆ రూమ్ మాత్రం కవర్ చేశాను. చాలా బాగుంది వీళ్ళ ఇంటీరియర్, ఐలాండ్ కిచెన్ అదంతా కూడా నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీళ్ళ హోమ్ టూర్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా, అందరూ ఒక్కొక్కరిగా స్టార్ట్ అవుతూ ఉన్నారు. సత్యనారాయణ స్వామి పూజ అయితే అంటే స్టార్ట్ అవ్వలేదు నేను వెళ్ళే టయానికి, మిగతా అన్ని పూజలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇక్కడ ముందుగానే లక్ష్మీ పూజ అవన్నీ కూడా చేస్తారండి. ఇక్కడ చూసారా, మా చెల్లి వాళ్ళ బాబు, వీడిని చూసి ఆల్మోస్ట్ నేను కూడా 1.5 మంత్ అవుతూ ఉంది. చాలా క్యూట్గా నవ్వుతూ ఉన్నాడు. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది వీడిని చూస్తే.
అలాగే పూజకు వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరిస్తూ అండ్ పిల్లలు లేకుండా వెళ్ళాం కాబట్టి కొంచెం ప్రశాంతంగానే పూజ అటెండ్ అయ్యాను అనిపించింది. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి ఇవి చూసుకోవడమే సరిపోద్ది పిల్లలతో వెళ్తే. సో ఆఫ్టర్నూన్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళు రాలేదు, నేను మా వారు మాత్రమే వెళ్ళాము. ఇక్కడ అందరినీ కలిసి పలకరిస్తూ మాట్లాడుతూ ఉన్నాను. పూజ అయితే మాత్రం ఇక్కడ చాలా బాగా చేస్తారండి కర్ణాటక సైడ్ అదంతా కూడా. మన ఆంధ్ర పంతులు వాళ్ళే ఎక్కువ ఉంటారు. పూజలు అవన్నీ కూడా తెలుగు పద్ధతిలోనే జరుగుతాయి. అండ్ ఫ్లవర్స్ చూసారా, మొత్తం ఇక్కడ డెకరేషన్ చాలా బాగా చేస్తారు. ఏ పూజ అయినా సరే ఫ్లవర్స్ ఎక్కువ దొరికేది కర్ణాటకలోనే కాబట్టి చాలా బాగా చేస్తారు. ఇక్కడ అమ్మవారి అలంకరణ చూసారు కదండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ అష్టలక్ష్ములు కలశాలు పెట్టేసి మొత్తం బాగా పూజ చేస్తారు ఇక్కడైతే మాత్రం. మా గృహప్రవేశం కూడా ఇలాగే జరిగింది. అప్పుడు ఏ వీడియోస్ అవి నేను తీయలేదు, లేకపోతే మీ అందరితో కూడా క్యాప్చర్ చేసి చూపించేదాన్ని అప్పుడు. ఇలా పూజ అయితే ఆల్మోస్ట్ 1 hour 1.5 hour వరకు జరిగిందండి. ఇక్కడ చూసారా, మా చెల్లి వాళ్ళ బాబుని నేను వెతుకునే ఉన్నాను, వాడిని వదలలేదు. మొత్తం కంప్లీట్ పూజ అయ్యేంత వరకు నా దగ్గరే ఉన్నాడు. చాలా వరకు ఆకలేస్తే తప్ప మిగతా టైంలో ఏడవడు. ఇక్కడ మా తెలిసిన వాళ్ళు చూసారు కదా, హాయ్ చెప్తూ ఉన్నారు. శివలింగం ఇలా అన్ని పూజలు అయితే కంప్లీట్ చేశారు వాళ్ళు. మేము వెళ్ళే టైంకే సత్యనారాయణ స్వామి పూజ ఒకటి అటెండ్ అయిపోయి ఇంకా భోంచేసుకొని కంప్లీట్గా ఇంటికి వచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ పిల్లలు, నేను, మా వారు, మా మరిది గారు అందరమీ అటెండ్ అయ్యాము పూజకి. ఈ పూజ వచ్చేసి నైట్ టైం అనమాట, 4 to 8:30 9 వరకు ఉండింది. సో ఇక్కడ కూడా మేము ట్రాఫిక్లో ఇరుక్కొని లేటే వెళ్ళాము. ఆల్మోస్ట్ సత్యనారాయణ స్వామి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎందుకో మరి త్వరగానే బయలుదేరిన ఈ ట్రాఫిక్ వల్ల లేట్ అయితే అయ్యింది. ముందు రోజు అయితే కథ మొత్తం విన్నాం, కానీ నెక్స్ట్ డే ఓన్లీ జస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళని మీట్ అయ్యి కిందకి వచ్చేసాము. ఇది వచ్చేసి ఒక గ్రేటెడ్ కమ్యూనిటీ అండి. ముందు చూసిన హౌస్ వచ్చేసి ఇండివిజువల్ హౌస్ కట్టుకున్నారు. అండ్ ఇక్కడ చూసారా, కమ్యూనిటీలోకి ఎంటర్ అవగానే ఇక్కడ చిల్డ్రన్స్ ఏరియా ఉంది. సో అక్కడ కూర్చుండిపోయారు ఇద్దరు పిల్లలు. సో రమ్మని చెప్తూ ఉన్నాను వాళ్ళని, పూజ అటెండ్ అవుదాం, వెళ్ళి హాయ్ చెప్పేసి కిందకి వచ్చేద్దాం, తర్వాత ఆడుకుందరు అని చెప్తున్నా. బట్ వాళ్ళైతే వినట్లేదు, కంటిన్యూగా ఆడుతూ కొట్టుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఫైనల్లీ ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అంటే నా ఫ్రెండ్ పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడైతే పూజ అస్సలు క్యాప్చర్ చేయలేకపోయాను because of the heavy crowd అండి. చాలా అంటే చాలామంది జనాలు ఉన్నారు. మేము వెళ్ళే టయానికి జస్ట్ వెళ్ళి హాయ్ చెప్పేసి కిందకు వచ్చేసాము. ఇంకా జనాలు అయితే మాత్రం ఫుల్ చాలామంది ఉన్నారు. మేబీ కరెక్ట్ టైంకి వెళ్ళాము, అందరూ లేచి కిందకు వచ్చే టైంకి మేము వెళ్ళాము.
ఇక్కడ చూసారా, ఇంకా వీళ్ళ డిన్నర్ సెటప్ అయితే నాకు చాలా నచ్చిందండి. చాలా రోజుల తర్వాత ఓపెన్ ప్లేస్లో ఇలా ఆరు బయట కూర్చొని భోంచేసామనిపించింది. చాలాసేపు కూర్చొని కబుర్లాడుకుంటూ ఉన్నాము నా ఫ్రెండ్స్ నేను అందరం కూడా. ఇక్కడ అందరినీ క్యాప్చర్ చేయలేదు because ఇంట్రెస్టెడో కాదో నాకు తెలీదు. సో అందుకని నేను పిల్లల్ని మాత్రమే చూపిస్తూ ఉన్నాను. అంతే అండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. Thank you. And ఇక్కడ నేను వేసుకున్న హారం వచ్చేసి ముందే నేను చూపించాను, డీటెయిల్స్ అన్నీ వీడియో కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే please check out the video. అంతే అండి.